అలాగే స్నానం చేయకుండా బీరువా తలుపులు తెరవకూడదు. అలా తెరిస్తే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలాగే ఒక్కొక్కసారి బీరువా తలుపులు తెరిచిన తర్వాత వాటిని తిరిగి మూసివేయటం మర్చిపోతూ ఉంటారు. ఎక్కువసేపు తెరిచి ఉంచేస్తూ ఉంటారు. అలా ఎక్కువసేపు బీరువా తలుపులు తెరిచి ఉంచి వాటిని మూసివేయటం మర్చిపోయినట్లయితే కూడా లక్ష్మీదేవి గృహంలో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. బీరువా దగ్గర ఈ తప్పు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. అలాగే పాడైపోయినటువంటి వస్తువులేవి కూడా బీరువాలో ఉంచకూడదు. అలా పాడైపోయిన వస్తువులు బీరువాలో ఉంచితే జ్యేష్ఠాదేవి, దరిద్ర దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది, లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అదేవిధంగా తడి చేతులతో బీరువాలో ఉన్నటువంటి వస్తువులను ముట్టుకోరాదు. చాలామంది హడావిడిగా చేతులు కడుక్కొని ఆ తడి చేతులతో బీరువాలో ఉన్నటువంటి వస్తువులను తాకుతూ ఉంటారు. అలా చేసినా కూడా లక్ష్మీ కటాక్షం.